Hi founders, good evening. మరి KYC ప్రాసెస్ చివరిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కంప్లీట్ చేయండి. ముఖ్యంగా విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళని ఫౌండర్స్కు గమనిక, ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మన గ్రూప్లో దయచేసి తెలియజేయండి. లింక్ కావాలంటే అడగండి. KYC కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పూర్తిగా మా సహకారం అయితే ఉంటుంది. ఇంకా అలాంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే ఖచ్చితంగా మరి లేట్ చేయకుండా మన అడ్మిన్లను సంప్రదించండి. ప్రతి ఒక్క ఫౌండర్ విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని KYC పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఓకే, తర్వాత ఎవరైతే విక్టరీ విత్ యాష్ గురించి డౌట్లు అడుగుతున్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈమెయిల్ అడ్రస్కు మెయిల్ నోటిఫికేషన్ ఇప్పటిదాకా రాని వారు స్టార్ట్ KYC వెరిఫికేషన్ క్లిక్ చేసి Aadhaar front and back upload చేసి సెల్ఫీ తీసి కూడా పెండింగ్ పడడమే కాదు, చాలాసార్లు ప్రయత్నం చేశారు, తర్వాత ప్రయత్నించండి అని ఆ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఎటువంటి సమస్యకైనా అన్నీ పరిష్కరించబడతాయి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, తొందర ఏమీ లేదు, ఓపికతో వేచి ఉండండి అని యాస్ గారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజెంటు నిన్న మీటింగ్లో ఒక టాపిక్ అయితే వచ్చింది, రెవల్యూషన్, విప్లవం అనేది ప్రతిరోజు ఉండేది కాదు, ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. అది కూడా ఓర్పు, లోతైన దృష్టి, కష్టపడి చేసిన శ్రమ, ఎత్తుపల్లాలు, సవాళ్ళు, పోరాటాలు దాటాల్సిన అనేక కఠినమైన మార్గాల అనంతరం విజయం అనే వెలుగు మనకు వస్తుంది ఖచ్చితంగా. మనందరం ఆ మహాక్షణాన్ని ఎదురు చూస్తున్నాం. మన ప్రజలతో కలిసి, మన సీఈఓ గారు వారి అద్భుతమైన టీంతో కలిసి ఈ విజయోత్సవాన్ని ఘనంగా జరుపుకునే రోజును తేవడానికి చాలా కృషి చేస్తున్నారు. మనందరం కూడా అందుకోసం ఎదురు చూస్తున్నాం. ఏళ్ల తరబడి కొనసాగుతున్న నిజాయితీతో కూడిన ఈ కృషి త్వరలో ప్రకాశవంతమైన విజయంగా మనందరికీ చేరబోతుంది. మన సీఈఓ గారి నాయకత్వంలో ప్రతి పని అన్ని కోణాల నుంచి పరిపూర్ణంగా అమలు అవుతాయి. రాబోయే రోజులు మన విజయగాథను మనకే చెప్తాయి. కొత్త అప్డేట్లు, కొత్త పురోగతి, కొత్త ఆశలు మనకు చేరబోతున్నాయి. మనందరికీ అద్భుతమైన రోజుకై రావడానికి అందరికీ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తూ ఉన్నాను. త్వరలో రాబోయే ఆ క్షణం విజయ క్షణంగా మనందరం కలిసి ఆనందంగా జరుపుకునే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి దయచేసి. ఎవరైతే KYC అయిపోయిన వారో వాళ్ళు ఇప్పటికీ కొన్ని నెగిటివ్ గ్రూప్లో ఉన్నారు, వాళ్ళ మాటలు వింటున్నారు, బాధపడుతున్నారు, ఎలానో పది మందికి చెప్తున్నారు నెగిటివ్గా. దయచేసి వాళ్ళందరూ ఏవైనా నెగిటివ్ సందేశాలు, మాటలు, ఆడియోలు వచ్చినప్పుడు చెవిటి వాళ్ళగా మారిపోండి, అక్కడే వినకుండా వదిలేయండి. మనకేదైనా కొత్త అప్డేట్లు అకౌంట్లోకి వచ్చినప్పుడు మనం నోరు మాట్లాడకుండా నోరు కట్టేసుకుని ఈ రెండు చేయండి. మీ మీ ఐడీలు పది కాలాల పాటు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా గ్రూప్ కోడ్ ఆఫ్ కండక్ట్ మా ఛానల్లో కానీ మా గ్రూపుల్లో కానీ ఆన్లో ఉంది. దయచేసి గ్రూప్ సభ్యులు లింకులను పబ్లిక్గా షేర్ చేయొద్దు. కంపెనీ గురించి ప్రతికూల పోస్టులు, సందేశాలు, ఆడియోలు షేర్ చేయొద్దు. మొత్తం వివరాల గురించి సందేహాలను షేర్ చేయొద్దు. ఇతర గ్రూపుల నుంచి నెగిటివిటీ గ్రూప్లోకి తీసుకురావద్దు, డిస్కషన్ చేయకూడదు. ఇతరులను వారి గౌరవ వారి అభిప్రాయాలను గౌరవించాలి. గౌరవం ఇస్తేనే గౌరవం దక్కుతుంది. పోస్టుల అడ్మిన్లు కంపెనీ బ్యాక్ ఆఫీస్ నుంచి వచ్చే వాటిని, ఎల్సీ లీడర్లు చెప్పే వాటిని మాత్రమే షేర్ చేద్దాం. నిజాయితీగా ఉందాం, కంపెనీని నమ్మండి. యాసర్ ఉత్తమ వ్యవస్థాపకుడుగా గర్వపడదాం ఖచ్చితంగా కంపెనీ తరపు నుంచి. గ్రూప్ చాట్లో కంపెనీలో తెలియని తేదీలు కానీ మొత్తాలు కానీ దయచేసి చర్చించవద్దు. సమాచారాన్ని అడగద్దు, షేర్ చేయొద్దు. ఒకరు లేదా ఇద్దరు వ్యక్తులు గ్రూప్లో అనవసరంగా విషయాలు లేవనెత్తితే సమావేశంలో హోస్ట్ కానీ అడ్మిన్ కానీ వెంటనే ఖండించండి. అక్కడే విషయం క్లోజ్ చేయండి. అనవసరపు ఇష్యూలు, రాద్ధాంతాలు అవసరం లేదు. లేకుంటే గ్రూప్ మొత్తానికి సమస్య అవుతుందన్నమాట. కాబట్టి మళ్ళీ మళ్ళీ కోరుకుండేది ఏదంటే, ఇప్పటికీ గ్రూప్లో కొంతమంది వ్యతిరేక సభ్యులు ఉన్నారు, అది గుర్తుంచుకోవాలి. గ్రూప్ గురించి మీతో ఎవరైతే నెగిటివ్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తే దయచేసి మాకు తెలియజేయండి. ఎందుకంటే గ్రూప్లో మెంబర్ సేఫ్టీ మాకు ముఖ్యం, వాళ్ళ ఐడీలు మాకు సేఫ్టీ ముఖ్యం. ఎక్కడ కొంతమంది అలా నెగిటివ్గా మెసేజ్లు కానీ కామెంట్స్ కానీ స్క్రీన్ షాట్ కానీ పెడితే అది అందరికీ ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టే ఏదైనా ఇబ్బంది అయ్యే వాటిని వెంటనే మేము రిమూవ్ చేయడం జరుగుతుంది. దయచేసి పెట్టిన వాళ్ళు ఏమనుకోవద్దు, అర్థం చేసుకోవాలి. ఇప్పటి నుంచి గ్రూప్లో కొనసాగే వాళ్ళు కూడా అదేవిధంగా ప్రవర్తించండి. ఈ గ్రూప్లో ముఖ్యంగా కేవలం ఆన్ ప్యాసివ్ అప్డేట్స్, అవి కూడా ఏది అవసరమో ఎంతవరకు అవసరమో అవి మాత్రమే షేర్ చేయండి. ఇంకా అనవసరపు గుడ్ మార్నింగ్ మెసేజ్లు, ఓకే మెసేజ్లు ఇవన్నీ దయచేసి పెట్టకండి. ఏదైనా పోస్ట్ ఉంటే దానికి ఆ పోస్ట్ని క్లిక్ చేసి పెట్టండి అక్కడ తంబ్, అంతేగాని సపరేట్గా థంబ్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా గ్రూప్లో అన్ని రకాల మతస్థులు ఉన్నారు కాబట్టి దయచేసి ఎవరైనా ఆ విధంగా దేవుని పరంగా పెట్టాల్సిన అవసరం ఎవ్వరు లేదు. ఇక్కడ అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అందరు పెడితే మెసేజ్లు ఎక్కువ అవుతాయి, పోస్టులు ఎక్కువ అవుతాయి, ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కేవలం ఆన్పాసివ్కి సంబంధించిన విషయాలను మాత్రమే పెడదాం. దయచేసి ఇవన్నీ అర్థం చేసుకోవాలి. మరి ఇంత పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇన్ని రోజులు చాలా సక్సెస్ఫుల్గా విజయవంతంగా మనది జరుగుతూ ఉంది. కాబట్టి గ్రూప్లో ఉన్న ప్రతి మెంబర్ అర్థం చేసుకోవాలి. ఎలాంటి ఈగోలు ఎవరు తీసుకోవద్దు, ఎలాంటి మోసాలు, స్వార్థాలకు, ద్వేషాలకు తావివ్వకండి. ఎందుకంటే మనందరం ఒక ఫౌండర్స్, అందరూ సమానమే. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు.
కాకపోతే కంపెనీ కోడ్ ఆఫ్ కండక్ట్ అనే అద్భుతమైన బలంగా భద్రత కోసం ఇచ్చారు. సో మనం పాటిద్దాం, కంపెనీని గౌరవిద్దాం, యాష్ గారి ఆ మార్గదర్శకత్వంలో నడుద్దాం. త్వరలో మన కుటుంబాలను బాగుపరుచుకొని మన ఏరియాలో డెవలప్ చేసుకుంటూ ఈ ఈ అద్భుతమైన విజయంలో భాగస్వాములు అవ్వాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. Thank you.